D V M Telugu ఛానల్కి స్వాగతం. మానవ హక్కుల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతికి అన్నదానం. పలమనేరు, ఏప్రిల్ పద్నాలుగు, ప్రజాప్రతిభ, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన మైనార్టీల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించినట్లు ఫోరం ఫర్ అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర నాయకులు సరస్వతి, జిల్లా నాయకులు డివి మునిరత్నం, బి సోమరాజు, మహిళా నాయకులు సరస్వతి, చంద్రకళ సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ జయంతి ఉత్సవాలకు మానవ హక్కుల రాష్ట్ర ఉపాధ్యక్షులు బైరెడ్డిపల్లి మండలం మీసేవ బాబు ముఖ్య అతిథులు హాజరై అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా పలమనేరు పట్టణంలో గల మానవ హక్కుల కార్యాలయం నందు బాలరాజు అధ్యక్షతన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి, భారీ కేక్ కట్ చేసి ఒక్కొక్కరు తినిపించుకొని ఆనందంతో నినాదాలు చేస్తూ నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని నెహ్రూ విగ్రహం సమీపంలో ఉన్న పంచాయతీ రాజ్ కార్యాలయం ముందు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మణి, గుర్రం సుబ్రహ్మణ్యం, డి సుబ్రహ్మణ్యం, శివ, చిలకమ్మ మాట్లాడుతూ అంబేద్కర్ భారతదేశంలో పాటు ప్రపంచ దేశాల్లో ఉన్న బడుగు బలహీన మైనార్టీ వర్గాల కోసం అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ ఈరోజు కేకు, పూలారాలు ఆయన అరేంజ్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ లేదు, మన హ్యూమన్ రైట్స్ జాతీయ మానవ హక్కుల సంస్థ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కేకు కట్ చేయలేదు, అన్నదానం కూడా ఇంతవరకు చేయలేదు. కాబట్టి మన యూత్ ప్రెసిడెంట్ మన ఆ, సోమరాజు గారు ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక మహత్తాసి తెచ్చినారు. ఈ విధంగా ఆనవాయితీగా మనం ప్రతి ఏడాది అంబేద్కర్ జయంతి సందర్భంగా చేయాలని కూడా ఒక సంకల్పంతో ఉన్నాము. ఆయన స్ఫూర్తితో మనము ముందుకు వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో, అదేవిధంగా మహిళా సంఘాల తరఫున, యూత్ సంఘాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు సోము గారికి తెలియజేస్తున్నాము మిత్రులు.